Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి పూరి అండి. పొంగుతూ తక్కువ ఆయిల్ పీల్చుకుంటూ సాఫ్ట్గా ఫ్లఫీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి వచ్చేసి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. పిండికి ఒకసారి ఇలా చేత్తో మిక్స్ చేసుకోండి. పిండిని సాల్ట్ అంతా సరిగ్గా పడుతుంది అనమాట. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ వేయకండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని చే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి వేసేసామనుకోండి పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని యాడ్ చేసుకోండి. ఒక one teaspoon oil add చేసి ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేయండి. పిండిని అంతా బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి అనేది. మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేయడం వల్ల పూరీలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పూరి అనేది చాలా బాగా పొంగుతూ కూడా వస్తాయండి. ఇలా రో టూ హ్యాండ్స్ సహాయంతో ఇలా రోల్ లాగా చేసుకోండి. పిండిని అంతా మొత్తం ఇలా రోల్ లాగా చేసుకొని నైఫ్ సహాయంతో చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన ఒక్కొక్కటి తీసుకుంటూ బాల్ లాగా టూ హ్యాండ్స్ మధ్యలో ఇలా బాల్ లాగా చేసుకోవాలి. చేసుకొని రోలర్ సహాయంతో మనం పూరీని ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను పొడి పిండి చల్లుతున్నానండి. పిండి అయితే ఎక్కువ ఏమీ పట్టదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కొద్దిగా వేసాను అనమాట పిండి అనేది. పిండి వేసి ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా టూ హ్యాండ్స్తో అన్నామనుకోండి ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే కిందకి పడిపోతుంది అనమాట. ఆయిల్ బాగా హీట్ చేసి పూరి వేసిన వెంటనే ఇలా ప్రెస్ చేసామంటే బాగా పొంగుతూ వస్తాయన్నమాట పూరీలు అనేది. ఇలా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని చూసారా వీడియోలో ఎంత బాగా పొంగుతూ వచ్చాయో పూరి అనేది. నెక్స్ట్ అనమాట ఇలా మిగతా పిండిని కూడా వన్ బై వన్ వేసి ఫ్రై చేయాలన్నమాట. చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట, సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో. ఎలా వచ్చాయో కూడా ట్రై కామెంట్ చేయండి. Thank you for watching.